అనుకుంటున్నాను, ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేసుకున్నాం, ఇంటర్వ్యూకి వెళ్తున్నాం. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు తెల్లగా నీట్గా కనబడాలి. అక్కడికి వెళ్ళేటప్పుడేమో మొత్తం పేడ మురికి గబ్బు వేసుకుని వెళ్తే నీకు ఎంత తలంతున్నా ఫస్ట్ నీ అవతారం చూసి ఇస్తాడు ఆ పోస్టు? ఎవడుగా? అదే రీతిగా దేవుని వాక్యం తెలియజేయబడుతుంది, రక్షణ నీ ద్వారా నువ్వు సంపాదించుకోలేదు, క్రీస్తు నీకు ఉచితంగా ఇచ్చాడు నీ విశ్వాసాన్ని బట్టి. కానీ అంగీకరించబడిన నీవు, నీకు అనుగ్రహించబడింది ఆ వస్త్రాన్ని జాగ్రత్తగా కాపాడుకో. పిచ్చి పిచ్చిగా బ్రతుకుతాం కాదు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్తాం కాదు, ఎవరితో పడితే వారితో స్నేహం కాదు, ఏ రీతిగా అలాగ బ్రతుకుతానికి కుదరదు. ఎందుకంటే దేవుడు ఇచ్చిన దానికి లెక్క అడుగుతాడంట. చాలాసార్లు అనుకుంటాం దేవుడు అన్నీ ఫ్రీగా ఇచ్చాడని. దేవుడి దగ్గర ఫ్రీ అన్న మాట లేదండి, ప్రతిదానికి ఒక వెల ఉంది. ఆయన్ని అంగీకరిస్తున్నా కూడా ఊరకే కాదు, ఆయన్ని అంగీకరించిన వారు లోకాన్ని అసహించుకోవాలి, ఆయనతో బ్రతకాలి. There is a price to pray pay. ప్రతిదానికి రక్షించబడిన నీవు లోకానికి నో చెప్పాల్సింది ఉంది. పాత జీవితానికి వెళ్ళకుండా, కక్కిన దాన్ని నక్కకుండా నాకకుండా ఆయన వెంబడించాల్సింది ఉంది. నువ్వు పడిన పడిన స్థితిలోనే ఉంటాం కాదు, లేచి ఆయన వెంబడించాల్సింది ఉంది. ఎవడైనాను నన్ను వెంబడించగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువెత్తుకుని అనుదినము నన్ను వెంబడించాలి. ఈరోజు మనకు అయినొద్దు, నా దారిలో నేను పోతాను, నాకు ఏదైనా కావాలంటే ప్రభువా అని ప్రార్థన చేస్తా, ఆయన ఇచ్చేయాలి పైనుండి.